ప్రజల విశ్వాసం కోల్పోయిన కాంగ్రెస్ ప్రభుత్వం ఎంపీ డీకే అరుణ. రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజల విశ్వాసం కోల్పోయిందని, పరిపాలనలో పూర్తిగా విఫలమైందని సీఎం రేవంత్ రెడ్డి కాంగ్రెస్ పార్టీ ఎన్నికల సమయంలో ప్రజలకు ఇచ్చిన హామీలను నెరవేర్చడంలో ప్రజల విశ్వాసం కోల్పోయి ఘోరంగా విఫలమైందంటూ మహబూబ్ నగర్ పార్లమెంటు సభ్యురాలు ఎంపీ డీకే అరుణ ధ్వజమెత్తారు. శనివారం మహబూబ్ నగర్ జిల్లా బీజేపీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఎంపీ డీకే అరుణ మాట్లాడుతూ, ప్రభుత్వం పేదలకిచ్చే ఇళ్ల విషయంలో లబ్ధిదారులకే ఇల్లు ఇవ్వాలని, అలా కాకుండా అనర్హులకు ఇస్తే ఊరుకునేది లేదని రోడ్లపైకి వచ్చి ప్రజల తరఫున నిలదీస్తామని ఆమె హెచ్చరించారు. ఎమ్మెల్యేలకు ఇండ్ల కోట ఎలా కేటాయించారో ఎంపీలకు కూడా అలాగే కేటాయించాలని డీకే అరుణ డిమాండ్ చేశారు. విలేకరుల సమావేశంలో బీజేపీ జిల్లా అధ్యక్షులు శ్రీనివాసరెడ్డి, ప్రధాన కార్యదర్శి కిరణ్ కుమార్ రెడ్డి, నాయకులు పద్మజరెడ్డి, బాలరాజు, కృష్ణవర్ధన్ రెడ్డి, పాండురంగారెడ్డి, రమేష్ తదితరులు పాల్గొన్నారు.
పైన ఎవరికి విశ్వాసం లేదు ప్రజలకి. వాళ్ళ ప్రజలు వీళ్ళ అడ్మినిస్ట్రేషన్ పైన ప్రజలకు విశ్వాసమే లేదు. ఈ ప్రభుత్వం విశ్వాసాన్ని కోల్పోయింది, ప్రజల విశ్వాసాన్నే కోల్పోయింది. వాళ్ళు ఇచ్చిన హామీలు నిలబెట్టుకోలేదు. 2 లక్షల రుణమాఫీ అందరికీ అందనే లేదు. రైతు బంధును రైతు భరోసా అన్నారు, 15,000 అన్నారు, 12,000కు చేసిన 12,000 కూడా ఇంత అందరికి అందలేదు. రైతు కూలీలకు 12,000 అన్నారు, అందరికి అందింది లేదు. ఈరోజు వాళ్ళు ఇచ్చినటువంటి మహిళలకు 2,500 రూపాయలు నెలకు ఇస్తామన్నారు, అదే లేదు. 1,00,000 రూపాయలు తులం బంగారం అన్నారు కళ్యాణ లక్ష్మి, అది లేదు. నిరుద్యోగులకు నెలకు 4,000 రూపాయలు నిరుద్యోగ భృతి అన్నారు, అది లేదు. 5 లక్షల రూపాయలతో ఇండ్ల నిర్మాణం, ఇందిరమ్మ ఇండ్ల నిర్మాణం చేస్తామన్నారు, ఇప్పటికీ ఇంకా ప్రారంభం కాలేదు. ఇంకా దరఖాస్తులు తీసుకునేటటువంటి ఇంకా కొత్తగా ఏమంటున్నారంటే ఇప్పుడు ఊర్లలో నాకు ఫోన్ వస్తూ ఉంది, ప్రతి గ్రామం నుంచి ఫోన్ కొడుతున్నారు ఇల్లు రాను అంటే. మేము గ్రామ సభ పెట్టినప్పుడు మా పేర్లు అందరు దరఖాస్తుదారుల ఎలిజిబిలిటీ అని చెప్పేసి లిస్టు పెట్టిండ్రు, దాంట్లో మా పేరు వచ్చింది, ఇప్పుడు మా పేరు తీసేసిండ్రు అని ఫోన్లు కొడుతున్నారు. చాలా గ్రామాలకు వెళ్ళి ఈ ఇండ్ల గురించి ఏదైతే గ్రామాల్లో ఏమన్నా ఎమ్మెల్యేలు ఇచ్చి సంతకాలు పెట్టినాయి, కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలు వాళ్ళు సంతకం పెడితే ఇన్ఛార్జ్ మినిస్టర్ శాంక్షన్ చేస్తున్నారు. దీంట్లో కలెక్టర్కి ఎలాంటి అధికారాలు లేవు, ఇతర అధికారులకు ఎలాంటి అధికారాలు లేవు. కేవలం వాళ్ళు చెప్పిన పేర్లు వీళ్ళు పంపాలి, ఇన్ఛార్జ్ మినిస్టర్ ముద్ర వేయాలి.
ఈ పరిస్థితిలో వాళ్ళు ఇండ్లు ఇస్తున్నారంటే వాళ్ళ కార్యకర్తలకు ఇండ్లు ఇస్తున్నారని అనేక చోట్ల ఫోన్లు వస్తున్నాయి. ఇవాళ ఒక్కొక్క ఎమ్మెల్యేకి కోటా పెట్టింది, అంటే ప్రజాప్రతినిధులకు కోటా పెట్టింది. ఎమ్మెల్యే అంటే ప్రజాప్రతినిధి, ఆయన కాంగ్రెస్ పార్టీలో అయినా ఉండొచ్చు, ఇంకో పార్టీ అయి ఉండొచ్చు, భారతీయ జనతా పార్టీ అయి ఉండొచ్చు. ప్రజాప్రతినిధులు పెట్టినటువంటి కోటా మీరు ఏదైతుందో, ఎంపీలు ప్రజాప్రతినిధులు కాదా? పార్లమెంటు సభ్యులు ప్రజల నుంచి ఎన్నుకోబడిన వాళ్ళ కాదా? మరి మమ్మల్ని ఎందుకు అడగలేదు? ప్రపోజల్స్ మమ్మల్ని అడగమని ఏమని అడగాలి కదా. మేము ఇచ్చిన ప్రపోజల్స్లో మీరు వెరిఫై చేయండి. దాంట్లో ఏమన్నా లేని వాళ్ళు కాదు, ఉన్న వాళ్ళకి ఏదైనా పేర్లు ఉంటే తీసేయండి, లేని వాళ్ళకే ఇవ్వండి ఎవరి లిస్ట్ అయినా కానీ. కానీ ఇవాళ ఓన్లీ ఎమ్మెల్యేలకే అనడం సమంజసం కాదు. కానీ నేను భారతీయ జనతా పార్టీ నుంచి ఇక్కడ రిప్రజెంటేషన్ చేస్తున్న ఎంపీగా ఎంతోమంది కార్యకర్తలు గ్రామాల్లో నిరుపేదలు ఇవాళ ఫోన్లు కొడతా ఉన్నారు, మీరు ఆ పార్టీకి చేసిండ్రు, మీరు ఈ పార్టీకి చేసిండ్రు, మీ పేరు రాయం, మీ పేరు మీకు ఇయ్యం ఇండ్లు. ఏమన్నా సోనియా గాంధీ గారి ఇంటికి వెళ్ళి వస్తున్నాయా, రాహుల్ గాంధీ గారి ఇంటికి వెళ్ళి వస్తున్నాయా, రేవంత్ రెడ్డి గారి ఇంటికి వెళ్ళి వస్తున్నాయా, లేకుంటే ఎమ్మెల్యేల ఇంటికి వెళ్ళి వస్తున్నాయా? ఇవి ఇది ప్రభుత్వం సొమ్ము, ప్రజల సొమ్ము. అర్హులైన వాళ్ళకే ఇవి అందాల్సినటువంటి అవసరం ఉన్నది. అర్హులైన వాళ్ళకి అందరికీ ముందు అందించండి. మీరు ఏదైతే L1 అని తీసుకున్నారు, ఎవరైతే ఖాళీ స్థలం ఎమ్మడే ఇల్లు నిర్మాణం చేసుకోవడానికి ఉందో వాళ్ళకి ఫస్ట్ ఇస్తామని, ఎస్, అటువంటి వాళ్ళు ఎవరున్నారో ఐడెంటిఫై చేయండి. అట్లా కాకుండా కేవలం వీళ్ళు ఆ పార్టీ చేసిండ్రు, ఈ పార్టీ చేసిండ్రు అని పేదవాళ్ళని పక్కన పెడితే మటుకు చూసుకుంటూ ఊరుకుండేది లేదు. రోడ్లు ఎక్కుతారు, ప్రజలతో పాటు మేము రోడ్లు ఎక్కాల్సి వస్తుంది. దీంట్లో ఖచ్చితంగా ఇండ్లు లేని నిరుపేదలకు మీరు ఇండ్లు ఇవ్వండి. అందరి ప్రజాప్రతినిధులకు ఏ విధంగా మీరు కోటా నిర్ణయించిండ్రో ఎంపీ కూడా కోటా నిర్ణయించండి. ఒక ఎమ్మెల్యేకు మీరు 3,500 ఏమన్నారు ఒక్కొక్క ఎమ్మెల్యేకు, మరి ఎంపీకి 7 నియోజకవర్గాలు ఉంటాయి. మరి మా కోటా కూడా మాకు ఉండాలి కదా, మేము కూడా పేదవాళ్ళకి ఇండ్లు ఇవ్వాలి కదా. పిఎంఏవై నుంచి ఇప్పటిదాకా మీరు పిఎంఏవైని కూడా మరి ఎంతవరకు దీంట్లో ఇమ్మీడియట్గా ఆ యొక్క గైడ్లైన్స్ని పాటించి వాటిని మీరు ఇక్కడ చేసుకుంటున్నారో ఇప్పటిదాకా కూడా క్లారిటీ ఇవ్వలేదు. ఆ గైడ్లైన్స్ని పాటిస్తున్నారా లేదా, పిఎంఏవై కింద మొత్తం ఆ ఇండ్లని మనం ఉపయోగించుకుంటున్నామా లేదా, kcr లాగానే మీరు కూడా పిఎంఐ వాడుకోరా?
అసలు విషయం చెప్ప, ఇది ఏ డబ్బు అయినా పేద ప్రజల డబ్బు, అది రాష్ట్ర ప్రభుత్వమే కావచ్చు, కేంద్ర ప్రభుత్వమే కావచ్చు. ఇక్కడ నుంచి వీళ్ళు ఏం చెప్తారు, మేము ట్యాక్సులు కట్టిన పైసలు కేంద్రానికి పోతున్నాయి. ఏం రేవంత్ రెడ్డి కడుతున్నా ట్యాక్సు, కాంగ్రెస్ మంత్రులు కడుతున్నారు ట్యాక్సులు, కాంగ్రెస్ ఎమ్మెల్యేలు కడుతున్నారు ట్యాక్సులు, ఈడ ఉన్న ప్రతి ఒక్కరు కడుతున్నారు, ప్రజలందరూ కడుతున్నారు, ప్రతి ఒక్కరు కడుతున్నారు. ప్రజలే కాదు, ఇండస్ట్రీ చేస్తున్నారు, చాలామంది వ్యాపారులు, అనేక మంది ట్యాక్సులు కడితేనే ఇవాళ సంక్షేమ పథకాలు కానీ అభివృద్ధి పథకాలు కానీ వాళ్ళు అమలు అవుతున్నాయి. అది మీ సొత్తు అనుకోకండి. అది మీ సొత్తు అనుకొని మీకు ఇష్టం వచ్చినట్లు చేస్తే ఎట్లా ఉంటుందో కదా 10 సంవత్సరాలు ఏం జరిగిందో చూసిండ్రు. ఇప్పటికైనా గుణపాఠం తెచ్చుకోకుంటే, నేర్చుకోకుంటే ప్రజలందరూ కూడా వాళ్ళకంటే ఎక్కువ వాళ్ళని ఏ విధంగా తిరస్కరించిండ్రో అందరికీ డబుల్గా మిమ్మల్ని తిరస్కరించినటువంటి పరిస్థితి ఈరోజు తెలంగాణలో ఏర్పాటైంది. పేదవాళ్ళకందరికీ ఆ ఇండ్లని అందించినటువంటి విధంగా లక్ష్యంతో అర్హులైన ప్రతి పేదలకు కూడా ఈ ఇళ్ళు అందించే లక్ష్యంతో ఇళ్ళు కేటాయించాలి. ఖచ్చితంగా యాజ్ ఏ ఎంపీగా ఇక్కడ మహబూబ్ నగర్ పార్లమెంటు సభ్యురాలుగా, ప్రజాప్రతినిధిగా మాకు కూడా దాంట్లో కోటా కేటాయించాలి ఎంపీలకు. ముఖ్యమంత్రి గారు కూడా నేను లేఖ రాస్తున్నా, ఖచ్చితంగా ప్రజాప్రతినిధులకు, ఎమ్మెల్యేలకే కాదు ఎంపీలకు కూడా మీరు కోటా పెట్టండి. మాకు కూడా రిప్రజెంటేషన్స్ ఇచ్చే ప్రజలందరూ మా దగ్గర కూడా వస్తున్నారు, మాకు రిప్రజెంటేషన్ ఇస్తున్నారు. మేము కూడా వాళ్ళకి న్యాయం చేయాల్సిన బాధ్యత మా పైన ఉంది. కాబట్టి రేవంత్ రెడ్డి గారికి కూడా లేఖ ద్వారా దీని విషయాన్ని కోరబోతున్న విషయాన్ని సందర్భంగా మీకు తెలియజేస్తా ఉన్నా. మరి మీడియా మిత్రులందరికీ ఈ యొక్క కులగణనలో ఇది కేంద్ర ప్రభుత్వం నిర్వహించినటువంటి కార్యక్రమం. దీనికి ఉన్నటువంటి అంటే కేంద్ర ప్రభుత్వం ద్వారా జరిగినటువంటి కులగణనకు ఉన్నటువంటి బాధ్యత, దానికి ఉన్నటువంటి రెస్పాన్సిబిలిటీ కాకుండా దాంట్లో ఉన్నటువంటి అనేక ఈడ చేసినటువంటి విధంగా ఏదో తూతూ మంత్రంగా చేయకుండా కేంద్ర ప్రభుత్వం ద్వారా చేసినటువంటి యొక్క కులగణనకు ఉన్నటువంటి క్రెడిబిలిటీ రాష్ట్ర ప్రభుత్వాలు చేసేటటువంటి కులగణనకు ఉండదనే విషయం అందరికీ తెలుసు. దీనికి ఉండే శాంటిటీ, కేంద్ర ప్రభుత్వానికి ఉండే శాంటిటీ వేరు, ఈ రాష్ట్ర ప్రభుత్వం కేవలం రాజకీయాల కోసం చేసేటువంటి కులగణన వేరు. సో కాబట్టి ఈ యొక్క నిర్ణయానికి మరోసారి ప్రధానమంత్రి మోదీ గారికి నేను ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా.